Hi, hello, welcome to Geetha Gallery. Hello foodies, Andhra famous dish pesarattu upma ఎలా చేసుకోవాలో సింపుల్గా ఈజీగా చూద్దాము రండి. మొదటగా ఒక కప్పు పెసర్లు, ఒక కప్పు బియ్యంని బాగా కడిగి నీళ్లు వేసి ఓవర్ నైట్ అంతా నాననివ్వాలి. రాత్రి అంతా నాననిచ్చి మరుసటి రోజు పొద్దునే మిక్సర్ జార్లో వేసుకొని కొద్దిగా సరిపడా ఉప్పు వేసుకొని సన్నగా రుబ్బుకొని ఒక బౌల్లో తీసుకోండి. దీనికి కొద్దిగా అల్లం తురుము, పచ్చిమిర్చిని నైస్గా స్లైస్గా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసి వేడి పెనం పైన వేసుకొని దోశలా మనము దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి జారుడుగా ఉప్మా చేసుకొని దీనిలో అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత కొద్దిగా లైట్గా పొడిని చల్లుకోవాలి. మీకు ఇష్టమైతే ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలానే రుచిగా ఉంటుంది. ఇది ఎంతో ప్రోటీన్ కూడా, పిల్లలు కూడా చాలానే ఇష్టంగా తింటారు. పెసరట్టు ఉప్మా రెడీ. టేస్టీ టేస్టీ పెసరట్టును ఉప్మాని అల్లం చట్నీతో కానీ చట్నీతో కానీ సర్వ్ చేయండి.